నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. ఈరోజు ఇరవై రెండవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై సంవత్సరం గురువారము. ఇంకా మదనపల్లి డైలీ మార్కెట్లో కూరగాయ ధరల విషయానికి వెళ్తే ఎర్రగడ్డలు నూటికి ఆరు, నూటికి ఐదు, నూటికి నాలుగు, చిన్న ఎర్రగడ్డలు ముప్పై ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, మామిడికాయలు ఇరవై నుండి ముప్పై రూపాయలు, తెల్లగడ్డలు నూరు, నూట ఇరవై, నూట నలభై, అల్లము నలభై నుండి ఎనభై రూపాయలు, మిరపకాయలు ముప్పై నుండి నలభై రూపాయలు, వంకాయలు ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, బీన్స్ అరవై నుండి డెబ్బై రూపాయలు, బెండ ఇరవై ఐదు రూపాయలు, కాకర ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, అలసంద యాభై రూపాయలు, మటికాయలు ముప్పై నుండి నలభై రూపాయలు, బీర ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, అనప నలభై నుండి యాభై రూపాయలు, మునక్కాయలు అరవై రూపాయలు, బజ్జీ మిరప ముప్పై నుండి నలభై రూపాయలు, ముల్లంగి ఇరవై రూపాయలు, చిక్కుడు నలభై ఐదు నుండి యాభై రూపాయలు, క్యారెట్ ముప్పై రూపాయలు, కాలీఫ్లవర్ ముప్పై రూపాయలు, క్యాబేజీ పది నుండి ఇరవై రూపాయలు, బీట్రూట్ ఇరవై రూపాయలు, కీర ముప్పై నుండి నలభై రూపాయలు, క్యాప్సికమ్ ముప్పై నుండి ముప్పై రూపాయలు, దొండ నలభై రూపాయలు, సీమ వంకాయ ఇరవై ఐదు రూపాయలు, పనసకాయ కాయ యాభై నుండి డెబ్బై రూపాయలు, నిమ్మకాయలు పదికి ఐదు, పదికి ఆరు, కొత్తిమీర సీడ్ అయితే ఇరవై రూపాయలు, నాటి నలభై ముప్పై ఐదు రూపాయలు, పుదీనా ఇరవై రూపాయలు, ఇంకా మెంతాకు, కూరాకు, పాలాకు అంత ఇరవై రూపాయలు అయితే ఉన్నాయి.